నుంచునేనాడా?
వెళ్ళండి, లేదా ఒక నిమిషం ఆగండి, హడావుడి దగ్గర నేను.
అంతేనా?
దొరగారు ఇటు చూడండి. పెద్దగా మాట్లాడండి.
మంత్రిమండలి ఆమోదంతో శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు BCలకు42% ఇవ్వడం అనేది చాలా చారిత్రాత్మకమైనటువంటి విషయం. అయితే బీసీ జనాభా 56.33% ఉంది. అంత ఆ రేషియోలో దానికి తగ్గట్టుగా బీసీ ఇంతకు గతంలో ఉన్నటువంటి 23%కి అదనంగా 19% చేసి 42% చేశారు. 42% ఒకవేళ మంత్రిమండలి ఆమోదించినా కానీ కోర్టుకు వెళ్తే సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో అవసరమైతే పార్టీ పరంగా కూడా చట్టపరంగా రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి 23% కాక పార్టీ పరంగా కూడా 19% ఇస్తామని చెప్పారు. ఇది చాలా సంతోషం. బీసీలని గుర్తుంచుకొని ఈ విధంగా మంచి కార్యక్రమం చేపట్టినటువంటి శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందరికీ మా కృతజ్ఞతలు.